నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా రాష్ట్ర యువత కార్యదర్శి వై ప్రదీప్ రెడ్డి ప్రతి ఇంటి ముంగిటకి వెళ్లి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజల సమస్యలను తెలుసుకొని ఎవరికైతే సంక్షేమ పథకాలు అందలేదో వారికి తక్షణమే అందేలా చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం why MLA Balanagi Reddy రావడం జరిగింది. వైఎస్ఆర్ సర్కిల్ నందు దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర నేటికి మూడేళ్లయింది. ఈ రోజు అదే సంకల్పం యాత్ర ప్రజల్లోకి వెళ్లి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయిన మహానేత. ఆయన తనయుడు కూడా అదే అడుగుజాడల్లో నడుస్తున్నాడు. మండలంలోని వివిధ శాఖల అధికారులు సంక్షేమ పథకాల్లో ప్రజలకు అందుబాటులో ఉండి సంక్షేమ పథకాలు అందే విధంగా చూడాలని అన్నారు. కోసిగి జలజీవన్ మిషన్ వాటర్ గ్రిడ్స్ పులికనుమ ఆర్డీఎస్ కుడికాలువ ద్వారా అతి త్వరలోనే త్రాగు సాగునీరు అందివ్వడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమాల్లో మండల ఇన్ఛార్జ్ మురళీధర్ రెడ్డి, మండల కన్వీనర్ బెట్టన్నగౌడ్, ఐరనగల్లు శ్రీనివాసరెడ్డి, ఎంపీడీఓ బంగారమ్మ, తహసీల్దార్ రుద్రగౌడ్, కోసిగి పోలీసు శాఖ సిఐ ఈశ్వరయ్య, ఎస్ఐ ధనుంజయ్, మాజీ జడ్పీటీసీ దళవాయి మంగమ్మ, మాజీ ఎంపీపీ నడిగేని భీమక్క, లవకుశ ఈరన్న, జగదీష్ స్వామి, మాంతేష్ స్వామి, కురువా మల్లన్న, మాణిక్యరాజు, నాడిగేని నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు మూడు సంవత్సరాలు అయింది పాదయాత్ర చేసి ఆయన. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్నో అబద్ధాలు చెప్పి పద్నాలుగు వందల కిలోమీటర్ పాదయాత్ర చేసి అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఆయన ఏ ఒక్కటి చెప్పిన మాట నిలబెట్టుకోలేదు, ఏ ఒక్క పని కూడా చేయలేదు. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు, ఏ ఒక్కరికి రుణమాఫీ కాలే. డాక్టర్ మహిళలకు, పొదుపు మహిళలకు రుణమాఫీ చేస్తా అన్నాడు, ఏ ఒక్కరికి రుణమాఫీ కాలేదు. అందుకే ప్రజలు ఒకటే ఆలోచన చేశారు, ఈయన అబద్ధాలు కోరి ఈయనకు మన సరైన బుద్ధి చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారికి నూట ఒక్క యాభై సీట్ ఇవ్వడము ప్రజలు నిజంగా వాళ్ళని అభినందిస్తున్నా నేను. ఎందుకంటే తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు ఎంత నిజాయితీపరుడో ఏ అన్ని అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కుమారుడు అయితేనే మాట నిలబెట్టుకుంటాడు ఆలోచనతో ఈరోజు నూట యాభై సీటు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పిన పాదయాత్రలో నవరత్నాలు ప్రతి ఒక్కటి చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఏడున్నర వేలు పెన్షన్ రావడం జరుగుతుంది. అలాగే అది ఒక కోటి డెబ్బై లక్షలు డెబ్బై లక్షల పన్నెండు వేల రూపాయలు మండలంలో వస్తుంది. అలాగే రైతు భరోసా కింద తొమ్మిది వేల మందికి రావడం జరిగింది మండలంలో. అలాగే అమ్మఒడి కింద ఏడున్నర వేలు రావడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకి నాలుగు వేల మందికి రెండు కోట్ల తొంభై లక్షల నలభై వేల రూపాయలు రావడం జరిగింది. వైఎస్ఆర్ లబ్ధి కింద ఎనిమిది ఎనిమిది వందల యాభై మూడు అంటే నాలుగు ఐదు కోట్ల దగ్గర దగ్గర రావడం జరిగింది. ఇలాంటి పథకాలు వైఎస్ఆర్ వాహన మిత్రం కింద నూట పదహారు మందికి రావడం జరిగింది. వైఎస్ఆర్ చేదోడు రెండు వందల నాలుగు మందికి వచ్చింది. వైఎస్ఆర్ నేత హస్తం పద్నాలుగు మందికి మూడు లక్షల ముప్పై ఆరు వేలు రావడం జరిగింది. మొత్తము వైఎస్ఆర్ విద్యా దీవెన లబ్ధి కింద వెయ్యి మందికి ఒక కోటి నలభై లక్షల నాలుగు వేల రూపాయలు రావడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన తర్వాత మాట తప్పే కుటుంబం కాదని ఆయన నిరూపించుకున్నాడు, ఆయన చేసి చూపిస్తున్నాడు. నిజంగా ఆయన చెప్పిన మాట ఏ ఒక్కటి కూడా ఇంతవరకు తప్పలేదు. అలాంటి వ్యక్తి వైఎస్ఆర్ కుటుంబం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకి ఏం చేశాడు తెలుసు బాగా అందరికీ. ఆరోగ్యశ్రీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నిజంగా ప్రతి ఒక్క గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోయాడు. ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టడం అయితేమి, ప్రతి ఒక్కటి ఇవ్వగలిగిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాంటి వ్యక్తి కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా మాట ఇచ్చిన తర్వాత ఏ ఒక్కటి తప్పకుండా నవరత్నాలు చేస్తూ పోతున్నా అంటే నిజంగా ఆయన మన అందరికీ దేవుడని సభాముఖంగా తెలియజేస్తున్నాను.